హాయ్ అండి, Latha vlogs స్వాగతము. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరంతా కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను, ప్రార్థించాను కూడా అండి. ఏమండి, ముఖ్యంగా నేను నాకు స్టేజ్ ఫియర్ అనేది ఎలా పోయిందో నాకు ఎందుకు వాళ్ళు మీతో పంచుకోవాలనిపించిందండి. అయితే నాకు చాలా భయం ఉండేదండి. నలుగురిలో మాట్లాడాలన్నా, లేకపోతే 10 మందిలో ఏదైనా మాట్లాడాలంటే కూడా నాకు చాలా భయం ఉండేది. అంటే మాట్లాడాలని మనసులో ఉన్న బయటకు మాట్లాడలేకపోయేదాన్నండి. అయితే అంటే అందరికీ ఇలా ఉంటుందో ఉండదో కానీ ఇది ఎవరు తప్పుగా అనుకోవద్దండి. నాకు అసలు స్టేజ్ ఫియర్ ఎలా పోయిందంటే, మామూలుగా అండి చర్చికి వెళ్తాం కదండి. చర్చికి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే, మన ఇంట్లో ఒక మంచి కార్యం కానీ, లేకపోతే ఏదన్నా ఒక ఆపద నుండి, అంటే మేము నమ్మిన ఈ నమ్మకం ప్రకారం నేను చెప్తున్నానండి, ఒక మంచి ఏదన్నా జరిగినప్పుడు కానీ, లేకపోతే మనం ఏదన్నా బాధల్లో ఉన్నా, లేకపోతే ఏదన్నా అనారోగ్య పరిస్థితుల గుండా వెళ్తున్నా, మనకి మనం తప్పకుండా అండి, ఎవరు ఏ సమస్యలో ఉన్నా ఒక మంచి జరిగినా అది నార్మల్గా ఎవరైనా చెడు జరిగినా, అంటే నాకైతే దేవుడి మీద నమ్మకం కాబట్టి నేనైతే అట్లనే వెళ్తానండి. అందరూ కూడా అలాగే వెళ్తుండొచ్చు. అది దేవుడి ముందు పెట్టి ప్రార్థన చేసినప్పుడు ఒక మంచి కార్యం జరిగినా, ఒక బాధ నుండి మనకు విముక్తి అయినా కూడా అది దేవునికే స్తోత్రం అనుకుంటానండి. అలాగే అనుకుంటాం కదండి. అయితే ఇంకా మామూలుగా చర్చిలో ఏంటంటే అట్లా ఒక నెలంతా కూడా మనకు దేవుడు చేసిన మేలు ఏవైతే ఉంటాయో ఆ మేళ్ళు మనకి ఏమన్నా ఉంటే చెప్పొచ్చు అని చెప్తారు. అట్లా చెప్పినప్పుడు ఇంకా లేసి మామూలుగా అంటే చర్చ్ అంటే చర్చిలో అందరు ఉంటారు కదండి. కొత్తలో కొంచెం భయపడేదాన్ని అట్లా ఆ ఒక సాక్ష్యం అనేది చెప్పడానికి కూడా. ఇంకా తర్వాత తర్వాత సరేలే, దేవుడు మనకి ఇవన్నీ ఇచ్చినప్పుడు ధైర్యం మాత్రం ఇవ్వకపోతాడా, నా మాట్లాడేటప్పుడు కానీ అక్కడ నిలబడ్డప్పుడు కానీ దేవుడు నాకు ధైర్యం ఈ తండ్రి అనుకొని నిలబడి ఇంకా అలా మెల్లమెల్లగా సాక్ష్యం చెప్పడం అంటే, ఒక మంచి పని జరిగినా, లేకపోతే మనకి ఏదన్నా కొంచెము ఒక అనారోగ్య పరిస్థితుల గుండి బయటపడినా, ఇక మైక్ పట్టుకొని సాక్ష్యం చెప్పి ఇంకా అట్లా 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 మెల్లగా అది దేవుడి దగ్గర నుండే నాకు అలవాటు అయిందండి. ఇంకా ఆ తర్వాత స్కూల్ మీటింగ్స్లో కూడా నేను మాట్లాడగలిగాను. ఇంకా మాట్లాడి ఇంకా అన్ని మీటింగ్స్ అంటే మామూలుగా మీరు మాట్లాడండి అని నన్ను అనడము స్కూల్ దగ్గర కూడా అండి. అంటే నాకైతే పునాది అయితే చర్చిలోనే సాక్ష్యం నుంచేనండి, ఇట్లా స్టేజ్ ఫోబియా పోవడానికి, స్టేజ్ ఫియర్ పోవడానికి. ఇంకా తర్వాత స్కూల్ మీటింగ్స్లో మాట్లాడడం, బయట ఎక్కడన్నా మాట్లాడడము, నలుగురిలో మాట్లాడడము, ఇంకా ఇట్లా ఇట్లా నాకు అలవాటు అయిందండి. సరే, అలవాటు అయిపోయింది. యూట్యూబ్ అనే ఆలోచన అయితే మటుకండి మామూలుగా కొత్తలో కూడా భయం వేసింది. అంటే కెమెరా ముందు కదా, అంటే మనకి ఇదైతే ఎవ్వరు అంటే మన తెలిసిన వాళ్ళ మటుకే ఉంటుంది. ఇంకా యూట్యూబ్ అంటే యూనివర్సల్ అందరు చూస్తారు, ఏదైనా తడబడ్డా ఇలా ఇలా మాట్లాడినా ఎలాగని కూడా కాస్త భయం ఉండేది. నేను అప్పుడు కూడా దేవుడినే ప్రార్థన చేసుకున్నానండి. మరి ఒక ఆలోచన అయితే కల్పించేది మనుషులు కాదు కదా తండ్రి, నువ్వే నా హృదయంలోకి ఆలోచన ఇచ్చినావు, మరి నాకు ఇక్కడ కూడా నాకు మాట్లాడడానికి ధైర్యం దయచే దేవుడు అని ప్రార్థన చేసుకుని ఇంకా ఈ యూట్యూబ్లో కూడా కొత్తలో ఒకవేళ 1-2 సార్లు కొత్తగా తడబడ్డ తర్వాత తర్వాత మెల్లగా ఇలాగా యూట్యూబ్లో కూడా మాట్లాడడం అయిపోయింది, అలవాటు అయిపోయిందండి. ఇంకా మాట్లాడుతూనే ఉన్నాను. ఇంకా ఏమైనా పొరపాట్లు ఉంటే కూడా నాకన్నా ముందున్న యూట్యూబర్స్ చెప్పొచ్చండి. ఇంకా నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే మీతో పంచుకోవాలన్న ఉద్దేశంతో చెప్తున్నాను. నేను చెప్పే విషయాలు కానీ లేకపోతే ఇంకా ఏదైనా అంటే అన్నీ నాకే తెలుసని కాదండి, నేను మొదటి నుంచి ఇదే మాట చెప్తున్నాను. అలాగే మీరు కూడా ప్రోత్సహిస్తున్నారండి. మన చుట్టుపక్కల పరిస్థితులు నేను చూసినవి అనుభవించినవి అలా చెప్పుకుంటూనే నేను వెళ్తున్నానండి. ఇంక యూట్యూబ్కి వచ్చినాక కూడా నాకు చాలా సంతోషం అనిపించిందండి. ఏంటంటే అందరూ ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా మనసుకు అనిపిస్తుందండి నాకైతే నిజంగానండి. ఇంకా మామూలుగా మేము ప్రేయర్కి వెళ్ళినప్పుడు మామూలుగా కుటుంబము తెలిసిన వాళ్ళు అట్లా ప్రేయర్లో పెడతాం కదండి. ఇప్పుడైతే మన యూట్యూబ్ మెంబర్స్ గురించి కూడానండి నేనైతే ప్రేయర్లో పెట్టడం జరుగుతుంది. నాకు చాలా సంతోషం అనిపిస్తుందండి. అసలు ఒక ఫ్యామిలీ లాగా ఎప్పుడు పెట్టేవాళ్ళు ఎవరైనా కామెంట్ పెట్టకపోయినా అయ్యో ఇవాళ మన వాళ్ళు పెట్టలేరే ఎక్కడున్నారో అని అనుకోవడము, వాళ్ళకి నేను పెట్టలేకపోయినా ఫీల్ అవ్వడం, అంటే ఇట్లాంటి బాండింగ్ కూడా మన యూట్యూబ్లో ఏర్పడిందండి. అయితే ఈ మధ్య నాకు ఒక బాధాకరమైన విషయం ఏంటంటే, నేను ఇంతకుముందు కూడా చెప్పానండి నేను షార్ట్ వీడియోలో, నాకు ఈ షార్ట్ వీడియోస్ కండి 1 or 2-3 days వరకు కూడా నాకు మెసేజ్ ఆప్షను చూపించట్లేదంటే ఇంకా సైడ్కి ఏం రావట్లేదు. అట్లీస్ట్ నా వీడియో నేను చేసుకున్నా కూడా దానికి లైక్ కానీ కామెంట్ పెట్టుకోవడానికి నాకు షార్ట్స్లో ఆప్షన్ చూపించట్లేదండి నాకైతే. ఇంకా నాకు ఇది ఒక్కటి మాత్రం చాలా బాధగా అనిపిస్తుందండి. అంటే మీకు పెట్టలేకపోతున్నా, నాకు రాలే, మళ్ళీ లాంగ్ వీడియోస్కి పెట్టడానికి వస్తుంది. అలా ఆల్మోస్ట్ పెడుతున్నానండి అందరికీ. ఇంకా నా ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికి కూడా పేరు పేరున thanks అండి. ఎందుకంటే ప్రోత్సహించారు, ముందుకు తీసుకొచ్చారు. మీరందరూ కూడా చూస్తున్నందుకు కూడా నాకు చాలా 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 సంతోషం. ఒక ఫ్రెండ్స్ లాగా అంటే ఎలా కనిపిస్తుంది అంటే ఎప్పుడు పలకరించే ఫ్రెండ్స్ పలకరించకపోతే అయ్యో ఇవాళ ఏంటి వీళ్ళని పలకరించలేదే అంటే ఇట్లాంటి ఒక బాండింగ్ మన అందరి మధ్య ఏర్పడిందండి. అయితే అలా షార్ట్స్కి మెసేజ్ రాకపోవడం వల్ల ఏం జరిగిందంటే, మొన్న పాపం ఆమె ఉంటారు కదా భవానీ కుసుమ గారు, పాపం ఆమె ఎప్పుడు కూడా నాకు మార్నింగే కామెంట్ పెడుతుంటారు. కరెక్ట్గా ఆవిడ బర్త్డే సెలబ్రేషన్ అప్పుడే నాకు రాలేదండి. అట్లా నాకు కొంచెం చాలా బాధ కలిగింది. ఆమెకనే కాదండి, మన శిల్ప గారు కానీ, మన కొన్ని ఇప్పుడు అంటే ఇప్పుడు నా ఛానల్ చూస్తున్న వాళ్ళు మామూలుగా శిల్ప గారు కానీ, మన ప్రసన్న వదనమ్మల పుష్ప వాళ్ళు కానీ, పుష్ప గార్డెన్ ఇట్లా చాలా మంది అండి. చాలా వాళ్ళకి కూడా నేను పెట్టలేకపోతున్నాను. మరి దానికి ఏమనుకుంటున్నారో నాకైతే తెలియదు కానీ అంటే కామెంట్స్ రాలేదన్న బాధ నాకు కలుగుతుంది. మరి యూట్యూబ్లో నాకు ఇలా ఎందుకు అవుతుందో. కంపల్సరీ 2 days అండి. నిన్న మొన్న అయితే కొన్నిసార్లు స్విచ్ ఆఫ్ చేసి ఆన్ చేస్తే వచ్చేది కామెంట్ ఆప్షన్, కానీ నాకు ఈ 2 days నుంచి ఆప్షన్ కూడా రాలేదండి. ఇంకా అందుకని నేనైతే వీడియో చేస్తున్నాను, పెడుతున్నాను. అందులో మధ్య కొద్దిగా స్కూల్ బిజీలో మామూలుగా కూడా కొంచెం వీడియోస్ తగ్గినాయి. అలాగే పెట్టడం కూడా ఈవినింగ్ మొత్తం చూడలేక కొన్ని కొన్ని అన్నా పెట్టేదాన్ని కామెంట్స్. ఇక ఇటు షార్ట్స్కి పెడదాంలే, పెద్ద పెద్ద ఒకవేళ చూడలేకపోతున్నాను అనుకుంటే షార్ట్స్కి ఇలా జరుగుతుందండి. ఇది కూడా మీతో నేను షేర్ చేయాలనుకున్నానండి. సరే, దేవుడి దయ వల్ల మీ అందరూ కూడా చూడడం వల్ల నా ఛానల్ కూడా ఇలా ముందుకు కొనసాగుతుంది. కొత్త వారు ఎవరైనా నా ఛానల్ చూస్తూ ఉంటేనండి, మీరు కూడా లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నా ఫ్రెండ్స్, యూట్యూబ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ ధన్యవాదాలు చెల్లించుకుంటున్నానండి. మరి ఇంకేమైనా తెలియని విషయాలు ఉంటే నాకు చెప్పండి. నేను చేసే ప్రతి వీడియోకు లైక్, కామెంట్, షేర్ చేయండి. నాకు ఇలాంటి యూట్యూబ్లో ఇలా కామెంట్స్ పెట్టిన ప్రాబ్లం వచ్చినా కొద్దిగా అర్థం చేసుకోండి. ఒకవేళ స్కూల్ టైంకి వెళ్ళి కాస్త లేట్ అయ్యి కామెంట్స్ ఒక 1 డే అలాగా టైర్డ్ అయిపోయి పెట్టలేకపోయినా కూడా కావాలని అయితే కాదండి, ఇది కూడా అర్థం చేసుకోగలరని. ఏ కామెంట్ పెట్టినా ఒక బూస్టింగ్ లాగా మంచి కామెంట్స్ పెడుతున్నారు, ఇంకా కూడా మంచి కామెంట్స్ పెడుతున్న వీడియోలు చూస్తారని మీ అందరికీ thank you చెప్పుకుంటూ thank you, welcome, thank you, thank you అండి.